ప్రియమైన మిత్రులందరికీ సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ ఈ రోజు యువతను మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. ఎందుకంటే యువతులలో అంటే యువకులలో యువతులు యువకులు కలిపే మనం యువకులుగా పరిగణిస్తాం. అయితే ఈ రోజు యువకులు ఎక్కువ శాతం నిరాశ నిస్పృహలకు లోనవుతూ జీవితం మీద విరక్తితో వారు ఏం చేస్తున్నారో వారికే అర్థం కాని దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు ఈనాటి యువకులు. ఎక్కడ చూసినా, పల్లెల్లో చూసినా, గూడాల్లో చూసినా, పట్టణాల్లో చూసినా, ఎందుకంటే పూర్వం కంటే ఇప్పుడు రోజు రోజుకి మన టెక్నాలజీ ఎంత పెరుగుతుందో అదే విధంగా యువకులుగా పరిగణింపబడుతున్న వారి పరిస్థితి దయనీయంగా మారటం బాధాకరం. చదివిన చదువుకు సార్థకతగా జాబులు రాక, వేరే పనులు చేసుకోక, లేదా మన తల్లిదండ్రులు చేస్తున్న పనులను కూడా వారు వారి నుండి నేర్చుకొని జీవనం ముందుకు కొనసాగించలేని దుస్థితి. అయితే ఈ రోజు ఆదర్శవంతమైన ఇద్దరు అమ్మాయిల గురించి మీకు వివరించాలనే ఈ వీడియో. వాస్తవంగా ఖమ్మం జిల్లా నుంచి ఎందరో మేధావుల్ని మనం చవి చూశాము. ఉదాహరణకు భద్రాచలాన్ని నిర్మించినటువంటి భక్త రామదాసు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి వాస్తవ్యులే. అంటే అక్కడే పుట్టి పెరిగి తర్వాతి కాలంలోనే భద్రాచలం నిర్మించినట్టు మనము తెలుసుకోవచ్చు. కానీ ఈ రోజు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఇద్దరు యువతులు వారు నిజంగా ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడుపుతున్నారు. అయితే ఒక అమ్మాయి దివంగత, పాపం ఆమె గతంలో వచ్చిన వరదలో కొట్టుకొని వరదలో దివంగతులు అవ్వడం బాధాకరం. అటువంటి ఆమె, ఆమె పేరు అశ్విని. ఆమె గంగారాం తండా, అంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గంగారాం తండా వాస్తవ్యులు. వారి తల్లిదండ్రులు అమ్మాయి పుట్టిన దగ్గర నుంచి అమ్మాయికి మంచి చదువులు, విద్యాబుద్ధులు నేర్పించి చివరికి యువ శాస్త్రవేత్తగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తగా జాయిన్ అయ్యారు. సరే, పరిస్థితులు అనుకూలించగా ప్రాణము వరదలు పోవడం బాధాకరం. ఆమె చేసిన కృషిని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వారు గుర్తించడమే కాకుండా దేశ స్థాయిలో అంటే నేషనల్ లెవెల్లో ఆమె ప్రతిభను గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం వారు ఆమె యొక్క ప్రతిభను గుర్తించి, అంటే దివంగత యువ శాస్త్రవేత్తగా ఉన్నటువంటి ఆమె చూడండి, చనిపోయి రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మనం చేసిన కృషిని భారతదేశ ప్రభుత్వ స్థాయిలో కృషిని గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం చే అరుదైన గౌరవం దక్కింది. అశ్విని గారు ఆమె ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంలో చేసిన కృషిని గుర్తించిన కారణంగానే ఈ ప్రతిభని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వారు ఒక గెజిట్ ని విడుదల చేయబోతున్నారు. ఆ గెజిట్ కిందగా మన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన యువ శాస్త్రవేత్త గురించి, అశ్విని గురించి మనము అర్థం చేసుకోవచ్చు. అశ్విని అనే అమ్మాయి పేరు మీద ఒక వంగడాన్ని, శనగ వంగడాన్ని ఉత్పత్తి చేయడం ఒక ఎత్తు అయితే, ఆమె చేసిన ఫలితాన్ని, అంటే ఆమె చేసిన కృషికి కానుకగా, గుర్తింపుగా ఈ వంగడాన్ని విడుదల చేయబోతున్నారు. చూసారా మిత్రులారా, మనము ఎక్కడ ఉన్నామని కాదు, ఏ స్థాయిలో ఉన్నామని కాదు, మనం చేసే మంచి పనులు మనం చనిపోయినా కూడా మనల్ని బతికిస్తుంది. అమ్మాయి చూడండి, దివంగత అని చెప్పడానికి బాధగా ఉన్నా కూడా ఒక సామాజిక, అంటే లంబాడి సామాజిక వర్గంలో ఉన్న అమ్మాయి కూడా ఇటువంటి స్థాయికి చేరటం నిజంగా నాకైతే చాలా ఆనందాన్ని కలిగించింది. కాబట్టి మనము చదవాలనుకునేవారు, ముందుకు ఎదగాలనుకునేవారు ఒక్కసారి ఆలోచించి మీరు మీ ప్రతిభను ప్రతిబింబించే విధంగా అడుగులు వేయాలి. కానీ తప్పటడుగులు వేసి మనం గినుక బోర్ల పడితే మనకు కన్న తల్లిదండ్రులే కాదు, సమాజం మన గురించి ఏవగించుకుంటుంది, అపహాస్యం చేస్తుంది. ఇక మన పరువు పోవడమే కాకుండా కన్న తల్లిదండ్రులు కూడా పరువు పోయే అవకాశం ఉంది. ఇంకొక సోదరి, ఆమె కూడా ఇంతకుముందు అమ్మాయి ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి, ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఒక అమ్మాయి. చూడండి, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఒక కుటుంబం, చాలా కడుపేద. తండ్రి, అంటే ఈ అమ్మాయికి ఒక సోదరి, ఈ అమ్మాయి ఇద్దరే ఉన్నారు, అక్క చెల్లెలు. వాళ్ళ తండ్రి సుతారీ పని, తాపి పని చేస్తూ జీవనం కొనసాగిస్తూ, ఈ అమ్మాయి తల్లి ఒక వ్యవసాయ కూలీగా పనిచేస్తూ వీరి జీవనం కొనసాగిస్తూ అమ్మాయిని చదివించారు. కానీ ఈ అమ్మాయి దురదృష్టం ఏమిటో కానీ, వెంటాడిందో కానీ, చూడండి, రక్తహీనత. ఎటువంటి రక్తహీనత అంటే మన వైద్య పరిభాషలో చెప్పబడినటువంటి sickle cell anemia. Sickle cell anemia అంటే బలమైన, అంటే రక్తహీనతకు సంబంధించినది. ఎప్పుడు కూడా శారీరక రుగ్మతలతో బాధపడుతూ ఉండేది. ఎలా ఉండేది? మనం కూర్చుంటే ఒళ్ళంతా నొప్పులుగా ఉండేది. మరియు మన ఎముకల మధ్యన, అంటే ఎక్కడైనా సందు ఉంటది కదా, అక్కడ పిన్ని స్థితిలో గుచ్చినట్టు గుచ్చినట్టు ఇబ్బందుల పాలయ్యేది. అయినా కూడా ఆమె జీవితం మీద ఆశతో ఆమె కష్టపడి, ఇష్టపడి, చివరికి ఆమె చదువుతున్న క్రమంలో కూడా తల్లిదండ్రుల యొక్క బాధలను అర్థం చేసుకొని, నా ద్వారా నా తల్లిదండ్రులకు ఉపశమనం కలిగించాలని ఆమె బాధపడుతున్నా కూడా, ఆ క్రమంలో కూడా ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఒకే ఒక దృక్పథంతో నేను చదివి మంచి స్థితికి చేరాలని కలలు కన్న ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరు జంగం జ్యోతి శిరీష. ఈ అమ్మాయి ఎప్పుడైనా సరే మంచి దృక్పథంతో చదివింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ చదివిన క్రమంలో కూడా ఎక్కడ నిరాశ కానీ నిస్పృహలు లోను కాలేదు. అది ఒక పక్కన పెడితే, చదివిన తర్వాత కూడా జాబుల మీద జాబులు, ఆఫర్లు రావడం చాలా ఆనందదాయకం. చూడండి, ఒక అమ్మాయి రక్తహీనతతో బాధపడుతూ దాదాపుగా 50 సార్లు వరకు అమ్మాయికి రక్తం ఎక్కించడం జరిగింది. చూడండి, మనం ఒక్కసారి హాస్పిటల్కి పోతే రకరకాలుగా ఆలోచిస్తాము, మానసికంగా ఆలోచిస్తాము. కానీ ఒక అమ్మాయిగా పుట్టి, పేద కుటుంబంలో పుట్టి, మరియు అతి తక్కువ అంటే మనం అంటున్నాం కదా ఎస్సీ ఎస్టీ అంటే తక్కువగా మాట్లాడతాం, కానీ ఆ కులంలో పుట్టి కూడా నేను దేంట్లో తక్కువ కాదని నిరూపించడానికి ఎంతటి సాహసం చేసిందో తల్లి. చివరికి అమ్మాయికి చదువున చదువుకి సార్థకతగా జాబుల మీద జాబులు వరుస క్రమంలో రావడం, ఒకనొక సందర్భంలో మన వైరాలో జాయిన్ అయింది. అయితే లేటెస్ట్ గా మొన్న అంటే లేటెస్ట్ గా తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన గ్రూప్ 1 రిజల్ట్ ద్వారా అమ్మాయికి మంచి ర్యాంకు రావటం, ఈ అమ్మాయికి 400.5 మార్కులకు గాను 604వ ర్యాంకు రాష్ట్ర స్థాయిలో అమ్మాయి చేజిక్కించుకుంది. అదే ఎస్సీ జనరల్ గా మనం చూసినట్టయితే 25వ ర్యాంకు సాధించి అబ్బురమనిపించింది. చూశారండి, మనలో ఉండాలి సంకల్పం, మనము పైకి ఎదగాలనేది ఉండాలి, మనము మంచి స్థితిలో రావాలనే మనలో అంతర్గతంగా రావాలి. కానీ మనకు ఎవరో చెబితే ఏదో లోపం ఉంది, నాలో ఇది ఉంది, నేను ఏదో చేయలేను, మా తల్లిదండ్రులు మమ్మలను చదివించలేకపోతున్నారు అని నెపం వేసే వాళ్ళు ఎప్పటికీ పైకి రారు. పైకి రావాలంటే వాస్తవాన్ని పసిగట్టి తదనుగుణంగా కష్టపడి కష్టాన్ని కూడా ఇష్టంతో మనము అడుగులేసినట్టయితే చదివిన చదువుకు సార్థకతగా. చూడండి, అమ్మాయి నిజంగా అమ్మాయి జంగం జ్యోతి శిరీష ఎంతటి ఆదర్శవంతురాలు. ఆరోగ్యం సహకరించకపోయినా కూడా చివరికి దాదాపు 50 సార్లు రక్తం ఎక్కించుకొని, పురుషుల కంటే లేడీసులకు ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి, బాలుల కంటే బాలికలకు. ఎందుకంటే మనం కొన్ని చెప్పకపోవచ్చు, కానీ అమ్మాయిలకు ఎక్కువ ఇబ్బంది పడుతున్నా కూడా దానికి తోడు రక్తహీనతో బాధపడుతున్న ఒక అమ్మాయి జీవితం ఎంత కష్టతరంగా ఉంటుందో చూడండి. ఇంటికి వస్తే మన ఇంట్లో తల్లిదండ్రులు రోజువారీ కూలి చేసి వారి జీవనం కొనసాగిస్తున్న ఇంటిలోనే ఎట్లాంటి అమ్మాయి పుట్టిందో చూడండి. ఆదర్శవంతురాలుగా మనము ఈ రోజు మనం చర్చించుకుంటున్నాం. కాబట్టి ఇటు మన అశ్విని గాని, అదేవిధంగా జంగం జ్యోతి శిరీష, ఈ ఇరువురి సోదరుల యొక్క జీవితాన్ని ఆదర్శం తీసుకునే వారు ఎవరైనా కానీ వారు ముందుకు అడుగు వేయాల్సిందే. నిజంగా ఇటువంటి అమ్మాయిలు నలుగురికి దిశానిర్దేశం చూపించే విధంగా, వారి జీవనాన్ని మనం ఆదర్శం తీసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఆలోచించడమే కాకుండా ఇటువంటి వీడియోలకు నలుగురికి చేరే విధంగా మనం చేసినట్లయితే నలుగురిలో కనీసం అవగాహన రావటం, చర్చ జరగటం, దానికి తదనుగుణంగా కనీసం 100 మందిలో 10 మంది అయినా సరే మార్పు రావాలి. మనము మంచి స్థితిలో ఉన్న వారిని చూసి అడుగులు వేయటం కాదు, మనం ఇక్కడ ఉన్నాము, మనకంటే మన వెనకాల మనకంటే దీన స్థితిలో తక్కువ స్థితిలో ఎంతమంది ఉన్నారు. వాస్తవంగా మంచి స్థితికి రావాలంటే ఆస్తులు అంతస్తులు కాదు, నీలో ఉన్నటువంటి దృఢ సంకల్పం, మీలో ఉన్నటువంటి పట్టుదల మెయిన్ కారణంగా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని తదనుగుణంగా అడుగులు వేసి మీరు కూడా మీ భావి జీవితాన్ని సార్థకతగా ఈ అమ్మాయిల జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని అడుగులు వేయాలని, మీరు వేసే అడుగులు మంచి మీ తల్లిదండ్రులతో పాటు మీ యొక్క సామాజిక వర్గంతో పాటు ఈ యొక్క దేశ ప్రతిష్టను మరియు రాష్ట్ర ప్రతిష్టను పెంపొందించే విధంగా ఉండాలే. కానీ నా అంత మనగాడు జగతిలో లేడని తాగుబోతుగా తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ పడితే, ఇక్కడ చూడండి, ఒక వీడియో మొన్న కూడా చూసాము. ఒక లేడీ, ఆయన భర్త తాగుబోతు, అంటే ఎప్పుడు తాగుతూ తుళ్ళుతూ ఉంటాడు. ఆయన ఇంటికి దింపడానికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఆ యొక్క భార్యని లొంగ తీసుకున్నాడు. చూడండి ఎంత దుర్భరమైన పరిస్థితి. కాబట్టి చెడు మార్గంలో, చెడు నడకలో వెళ్ళే యువకులారా, మారండి, మార్పు రావాల్సిందే. మీరు మారినట్లయితే మీ మీద ఆశలు పెట్టుకున్న మీ తల్లిదండ్రులు కూడా ఆనందమైన జీవితాన్ని కొనసాగిస్తారు. మీరందరూ ఈ ఇద్దరు అమ్మాయిల గురించి ఈ ఫుటేజ్ కూడా మీకు కనబడేటట్టు చేస్తాను. ఆదర్శంగా తీసుకొని చెడు నడత ఉంటే మర్చిపోండి, చెడు మార్గంలో నడవకండి, మంచి మార్గంలో నడవండి. నలుగురికి మంచి చేసే విధంగా, నలుగురికి మంచి జరిగే విధంగా అడుగులు వేయండి. మంచి చేస్తున్న వారికి ప్రోత్సహించండి. మరియు మీ జీవితాన్ని కూడా ఆనందమయంగా మలుచుకోవాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.